స్ట్రెస్ నుంచి బయటకు ఎలా రావాలి? అసలు ఇది ఎందుకు వెయిట్ మీద ఇంత ఇంపాక్ట్ చూపిస్తుంది? మనం స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు పీస్ఫుల్గా మనం నిద్రపోలేం. ఎందుకు అంత హడావుడి, ఎందుకు అంత ఒత్తిడికి గురవుతున్నారంటే ప్లానింగ్ లేక. చాలా మంది ఆఫీస్లో వర్క్స్ కానీ లేదా బిజినెస్ రిలేటెడ్ కూడా చాలా మంది చాలా స్ట్రెస్ తీసుకుంటా ఉంటారు. ఒకవేళ పడుకున్నా కూడా మధ్యలో సడన్గా లెగవటం, చాలా డిస్టర్బ్డ్ స్లీప్ అవ్వటం చూస్తూ ఉంటాం. చాలా ఆలోచిస్తూ ఉంటారు కదా, తక్కువ తింటున్నాను, వర్కౌట్స్ చేస్తున్నాను, అయినా కూడా నేను ఎందుకు బరువు తగ్గట్లేదు? ఇది చాలా మంది క్లయింట్స్ నన్ను అడిగే క్వశ్చన్ అనమాట. ఇవాళ ఈ వీడియోలో అసలు ఏంటి రీజన్ అనేది తెలుసుకుందాం. బిగ్గెస్ట్ ఎనిమీ ఏంటి అంటే మన స్ట్రెస్. ఎస్, చాలా మంది దీని గురించి అసలు ఆలోచించరు. అది వర్క్ రిలేటెడ్ స్ట్రెస్సా ఆర్ ఫ్యామిలీ రిలేటెడ్ స్ట్రెస్సా ఆర్ ఎనీథింగ్. అసలు స్ట్రెస్ ఫీల్ అయితే బాడీలో ఏం చేంజెస్ జరుగుతాయి, ఎందుకు మనం వెయిట్ రెడ్యూస్ అవ్వము, ఇవాళ తెలుసుకుందాం. హలో అమ్మాయిలు, welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. మన బాడీ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, అంటే అది ఫ్యామిలీ రిలేటెడ్ స్ట్రెస్సా లేదంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్సా, what ever the stress, మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే అడ్రినల్ గ్లాండ్స్కి ఒక సిగ్నల్ ఇస్తుంది, నువ్వు ఒక హార్మోన్ని రిలీజ్ చేయి. దాని పేరు కార్టిజాల్ హార్మోన్. అదేంటంటే మనల్ని ప్రొటెక్ట్ చేయటానికి ఆ హార్మోన్ని రిలీజ్ చేయమంటుంది. కానీ అది మనకి వెయిట్ రెడ్యూస్ అవ్వకుండా అండ్ వేరే హెల్త్ ఇష్యూస్ రావటానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. హెల్ప్ అని అంటున్నాను ఏంటా అనుకుంటున్నారా? మరి అంతే కదా, కార్టిజాల్ ఎక్కువ రిలీజ్ అయితే ఏమైద్ది అని చూద్దాం. అందుకే నేను ఫర్దర్ హెల్త్ ఇష్యూస్ రావటానికి లేదా వెయిట్ తగ్గకపో తగ్గకుండా ఉండడానికి మనకి హెల్ప్ చేస్తుంది అంటున్నాను కార్టిజాల్. కార్టిజాల్ ఏంటి అంటే మనల్ని కాపాడటానికి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే స్ట్రెస్ ఫీల్ అవుతున్నప్పుడు కార్టిజాల్ మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ ఎక్కువ రిలీజ్ అవటం అనేది మనకి మంచిది కాదు ఓవరాల్ హెల్త్కి. ఎందుకంటే ఎప్పుడూ స్ట్రెస్గా ఉన్నప్పుడు మన బాడీ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లో ఉంటుంది అనమాట. ఈ మోడ్ ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఉంటే ఓకే, కానీ లాంగ్ టర్మ్లో అవుతుంది అంటే bad impact on your weight and also health issues ఫర్దర్గా రావటానికి కూడా ఎక్కువ హెల్ప్ అవుతుంది. ఎస్, డెఫినెట్గా కార్టిజాల్ అనేది ఎక్కువ హెల్త్ ఇష్యూస్ క్రియేట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. కార్టిజాల్ బాడీలో ఎక్కువ అవుతున్నప్పుడు సెరటానిన్ అంటే ఇది ఒక హ్యాపీ హార్మోన్, దీని పర్సంటేజ్ తగ్గించేస్తుంది. సో మన బాడీ ఏం డిమాండ్ చేస్తుంది అప్పుడు? ఒక డోపమైన్ అంటే హ్యాపీగా ఉండడానికి అది కోరుకుంటా ఉంటుంది. ఆ హ్యాపీనెస్ వెతుక్కునే క్రమంలో ఏం చేస్తుంది అంటే ఫుడ్ మీదకి వెళ్ళిపోతారు. సో అందుకనే స్ట్రెస్లో ఉన్నప్పుడు చాలా మంది different foods like sweets or spicy food కానీ వేరే జస్ట్ లైక్ ఫుడ్ ఎక్కువ తినటానికి ఇష్టపడతా ఉంటారు. ఎందుకంటే ఇన్స్టెంట్ హ్యాపీనెస్ కావాలి, ఆ ఒక్క స్ట్రెస్ నుంచి ఒక రిలీఫ్ కావాలి. సో డైవర్ట్ అయిపోతారు ఫుడ్ మీదకి. ఎస్పెషల్లీ ఎలాంటి ఫుడ్స్ ఉంటాయి బెస్ట్ అంటే ఆ టైంలో నేను ఒక కప్పు కాఫీ తాగితే సూపర్గా ఉంటుంది, రెండు కప్పులు తాగితే సూపర్గా ఉంటుంది అనే ఫీలింగ్. అంటే ఆ కాఫీ అనేది ఒక చిన్న డోపమైన్ లాగా, అంటే మనకి ఇన్స్టెంట్గా హ్యాపీనెస్ని రిలీజ్ చేస్తుంది. సో స్ట్రెస్గా ఉన్నప్పుడు చాలామంది చూడండి టీ ఆర్ కాఫీకి మొగ్గు చూపుతూ ఉంటారు, లేదా ice creams, any kind of sugary items. ఇవన్నీ ఏంటంటే ఇన్స్టెంట్ హ్యాపీనెస్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్దర్గా రిజల్ట్ ఏంటి, లాంగ్ రన్లో మనకి వేరే వేరే హెల్త్ ఇష్యూస్ రావటం, వెయిట్ మీద కూడా బ్యాడ్ ఇంపాక్ట్ పడటం మనం గమనిస్తూ ఉంటాం. మీరు గమనించారా, స్ట్రెస్గా ఉన్నప్పుడు మనకు ఆకలి వేయదు, ఆకలి వేయదు. This is all a emotional eating. మనం ఆ ఉన్న సిచ్యుయేషన్కి మనకి ఏదో ఒక ఇన్స్టెంట్గా ఒక హ్యాపీనెస్, ఒక రిలాక్సేషన్ కావాలి. అది మనం ఫుడ్లోనే వెతుక్కుంటాం. సో యాక్చువల్లీ మీకు ఆకలి ఉండదు అక్కడ. It's it's a false hunger. Just brain, మన థాట్స్ ఏంటంటే మనకి తిను తిను అని ఇన్సిస్ట్ చేస్తూ ఉంటాయి. తింటేనే నీకు హ్యాపీగా ఉంటావు, యుల్ ఫీల్ రిలాక్స్ అని అంటూ ఉంటాయి. అందుకని మనకి ఫుడ్ మీదకి వెళ్ళిపోతాం. This is what emotional eating. సరే, స్ట్రెస్ ఇంత పని చేస్తుంది అని మనకి తెలియదు, ఇప్పుడు తెలిసింది. అయితే అసలు ఇది ఎందుకు వెయిట్ మీద ఇంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. స్ట్రెస్లో ఉన్నప్పుడు డైజెషన్ కూడా కరెక్ట్గా అవ్వదు. సో ఆ డైజెషన్ కరెక్ట్గా అవ్వకపోతే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ కూడా కరెక్ట్గా ఉండదు. ఈ డైజెషన్ కరెక్ట్గా అవ్వకపోవడం వలన మనం గ్యాసీగా లేదంటే యాసిడ్ రిఫ్లెక్స్ are indigestion ప్రాబ్లంతో కూడా బాధపడుతూ ఉంటాం. So it leads to weight gain or weight imbalance, like disturbance అవుతానే ఉంటుంది, పెరగటం తగ్గటం ఇలానే అవుతూ ఉంటుంది అనమాట. అండ్ మనం స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు పీస్ఫుల్గా మనం నిద్రపోలేం. ఎందుకు అంటే మనకి నిద్రకి మెలటనిన్ అనే ఒక హార్మోన్ కావాలి. మెలటనిన్ కరెక్ట్గా రిలీజ్ అవుతేనే మనం పీస్ఫుల్గా హ్యాపీగా నిద్రపోతాం. అయితే మెలటనిన్ రిలీజ్ అవ్వే క్రమాన్ని కూడా కార్టిజాల్ మధ్యలోకి వచ్చి బ్రేక్ చేస్తుంది. సో మనకి ప్రాపర్గా స్లీప్ హార్మోన్ కూడా రిలీజ్ అవ్వకుండా స్ట్రెస్ హార్మోన్ అనేది అడ్డుపడుతుంది అనమాట. సో అందుకే చాలా మందిలో చూడండి స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు మనం ప్రాపర్ స్లీప్ ఉండదు. ఒకవేళ పడుకున్నా కూడా మధ్యలో సడన్గా లెగవటం, చాలా డిస్టర్బ్డ్ స్లీప్ ఉండటం చూస్తూ ఉంటాం. సో అగైన్ ఏంటి అంటే ఇలా ఉన్నప్పుడు బాడీకి సరిగ్గా రెస్ట్ దొరకనప్పుడు, బాడీ రిపేర్ చేసుకోనప్పుడు it can't burn calories. కాబట్టి మనం వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వటానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. Another most important thing is మనము ఎక్కువ స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు మన మజిల్ టిష్యూస్ కూడా బ్రేక్ డౌన్ అయిపోతూ ఉంటాయి. మజిల్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటాయో, మజిల్స్ ఎప్పుడైతే హెల్దీగా ఉంటాయో అప్పుడే మన బాడీలో ఫ్యాట్ బర్న్ అవ్వటం చాలా ప్రాపర్గా జరుగుతుంది. అయితే హెవీ స్ట్రెస్ ఉన్నప్పుడు, క్రానిక్ స్ట్రెస్ అంటే ఒక లాంగ్ రన్లో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు చాలా రోజుల నుంచి అన్నప్పుడు మీ మజిల్ టిష్యూస్ కూడా దెబ్బతింటాయి. తద్వారా మనకేంటంటే మనం ఆశించినటువంటి క్యాలరీ కట్ అంటే ఫ్యాట్ బర్నింగ్ అనేది అవ్వదన్నమాట. This is not only about fat, weight ఒక్కటే కాదు, మజిల్స్ హెల్దీగా ఉంటేనే మనం హెల్దీగా ఉంటాం. ఓవరాల్ బాడీ ఒక రైట్ ఫంక్షన్లో ఉంటుందన్నమాట. సరే, ఇప్పుడు ఇన్ని మాట్లాడుకున్నాం స్ట్రెస్ గురించి. అయితే ఎలాగా ఓవర్కమ్ చేయాలి అనేది చాలా మందికి తెలియదు. అసలు ఇది స్ట్రెస్ అని కూడా కొంతమందికి తెలియదు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలిసి ఉండొచ్చు స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఏమేమి ఇష్యూస్ వస్తాయి ఏంటి అనేది. అయితే మనము స్ట్రెస్ నుంచి బయటకు ఎలా రావాలి, హౌ అంటే ఒక ప్రాపర్ డే ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది పిల్లలకి బాక్సెస్ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించే లోపు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు. అది ఒక రోజుదా అంటే ఒక రోజు కాదు, లాంగ్ రన్. ఎందుకంత హడావుడి, ఎందుకంత ఒత్తిడికి గురవుతున్నారంటే ప్లానింగ్ లేక. చాలామంది ఆఫీస్లో వర్క్స్ కానీ లేదా బిజినెస్ రిలేటెడ్ కూడా చాలామంది చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. Why? Because of no proper planning. So first మనం ప్రాపర్ ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయాలి. So when it's when it is coming to our day routine, rather than work and everything, మన డే రొటీన్ ఎలా ఉండాలి? సో పీస్ఫుల్గా లేవటం, start your day with a glass of water and gentle ఒక ten minutes of workouts, whatever you do ఒక టెన్ మినిట్స్ ఆఫ్ వర్కౌట్స్ అంటే కొద్దిగా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. అండ్ ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ తీసుకుంటుంది ఇక్కడ. అండ్ ఫుడ్ ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటే మీ మూడ్ అంత బెటర్గా ఉంటుంది. మీకు గనక ఫుడ్ రిలేటెడ్ నేను ఏం తినాలి, ఎలా తినాలి తెలియదు, నా రిక్వైర్మెంట్స్ ఏంటో నాకు తెలియదు అనుకుంటే definitely we're here to help. So నేటిస్త్రీలో మీకు ఏంటంటే హోమ్ బేస్డ్ ఫుడ్ ప్లాన్సే ఇస్తాము. No supplements, no products or nothing else, only our home made food అనమాట. సో ప్రాపర్ మీల్ అనేది చాలా important. And one more thing is Very important one is sleep. స్లీప్‌కెళ్ళే ముందు అసలు మీరు ఏం చేస్తున్నారనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది మొబైల్స్ పట్టుకుంటారు, వెబ్ సీరీస్ అంటారు, ఎక్సెట్రా, ఎక్సెట్రా చాలా అవుతా ఉంటాయి. నో, ఏమీ చేయకూడదు. మినిట్స్ ముందు థర్టీ మినిట్స్ ముందు అన్నిటిని షట్ షట్ డౌన్ చేసేయండి. Whatever the phone, everything keep in silent and just you and yourself. పీస్‌ఫుల్‌గా కూర్చోవడం. పీస్‌ఫుల్‌గా ఏదన్నా లైక్ మెడిటేషన్ గాని or ఆహ్, your favourite light music అంటే మన బ్రెయిన్‌ని డిస్టర్బ్ చేసేటువంటి దడదడలాడించేటివి కాదు. చాలా పీస్‌ఫుల్‌గా లైక్ ఆహ్, ఫ్లూట్ మ్యూజ్ మ్యూజిక్ కానీ, లేదంటే స్లీప్ బెటర్ స్లీప్‌కి కావాల్సినటువంటి ప్లెజెంట్ మ్యూజిక్స్ కానీ ఇలాంటివి. ఆహ్, హ్మ్, మంచి ఆహ్, ఏమంటారు గుడ్ ఫ్రాగ్రెన్స్ ఉన్న ఆహ్, సెంట్ ఆర్ సంథింగ్ అలాంటివి ట్రై చేయొచ్చు. If if you are ఆహ్, having more disturbed sleep అనుకుంటే. సో, ఇలాంటివన్నీ గూడా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి అన్నిటిని ఆపేసి మనం అలోన్‌గా కూర్చొని we need to take care about our ఆహ్, thoughts and everything. So, ఇలా గనుక చేస్తే స్లీప్ బెటర్ అవుతుంది. Most important thing is self care. ఇది చాలా మంది ఆడవాళ్ళలో అస్సలు ఉండట్లేదు. యెస్, అస్సలు ఉండట్లేదు. ఏదో హడావుడిగా ఎళ్తున్నాం, లేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం ఇదే అవుతుంది. కానీ అది కాదు. సెల్ఫ్ కేర్ అంటే మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. Whatever the way you ఆహ్, dress up, the way you ఆహ్, take care about ఆహ్, your hair or your skin or your health, everything ఆహ్, మీకు comes under ఆహ్, self care and the proper sleep everything అనమాట. అంటే హడావుడిగా వెళ్ళటం కాకుండా, హడావుడిగా చేసుకోవడం కాకుండా ప్రాపర్‌గా ఆహ్, మీ గురించి మీరు కేర్ తీసుకోవడం. About the food or about the clothing, about the హ్మ్, skin care whatever pamper yourself, love yourself, care yourself. So, set yourself as a first priority. So, first మీరు తర్వాతనే అందరూ అన్న ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం చాలా అవసరం ఇవాళ. ఎందుకంటే మనం యాస్ ఎ వుమెన్ హెల్తీగా, స్ట్రాంగ్‌గా ఉంటేనే ఫ్యామిలీ గూడా అలాగే స్ట్రాంగ్‌గా, హెల్తీగా ఉంటుంది. మనం వీక్ అయిపోయామనుకోండి, we can't take right decisions, we can't finish works in time and the bond ఏదైతే ఉంటుందో అది వీక్ అయిపోతా ఉంటుంది. ఆహ్, రిలేషన్స్ దెబ్బతింటా ఉంటాయి. సో, వీటిలన్నిటికీ మూలం ఏంటంటే మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకొని, మీరు హెల్తీగా, స్ట్రాంగ్‌గా ఉంటేనే you can take care everything, right? Hope this video is going to help you. And చాలామంది స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. బి రీజన్స్ ఏంటో తెలీదు. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ గూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఛానెల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.